హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న రుబ్బిన పిండి ఉందనమాట, ఇంకా అదైతే దోశలు వేస్తున్నాను. మా చిన్న అత్తయ్య వాళ్ళు గుడి దగ్గర భోజనాలు పెట్టుకుంటున్నారండి ఈరోజు, నైవేద్యం కింద పెట్టుకుని. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మధ్యాహ్నం అదే టిఫిన్ చేసి ఇంకా అక్కడికి రెడీ అయ్యి అయితే వెళ్తామండి. దగ్గరే వేలంపూడి అనమాట వాళ్ళది, అక్కడికైతే వెళ్తామండి. అత్తయ్య వాళ్ళు అయితే పొద్దున్నే వెళ్ళిపోయారు, అక్క వాళ్ళు మేము రెడీ అయ్యి వెళ్తామన్నమాట. కాసేపు ఆగి టిఫిన్ చేసి.
నేనైతే దోసల పిండి నిన్నే రుబ్బుకున్నానండి. అంటే ఇడ్లీ పిండి, దోసల పిండి రుబ్బేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. 2 రోజులకైతే సరిపోతుంది. ఆ దోసల పిండికి అయితే 2 గ్లాసులు అయితే రైస్ తీసుకున్నానండి. నేనైతే రేషన్ బియ్యమే వాడతానమాట దోసలకి. ఇంకా ఒక గ్లాస్ అయితే మినపప్పు తీసుకుని 2 గ్లాసులు అయితే అదే బియ్యం అయితే తీసుకుని నానబెట్టుకున్నాను. ఇంకా అందులోనే బియ్యంలోనే కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు అయితే వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇంకా పప్పు రుబ్బేటప్పుడే దోసల పిండిలోనే కొంచెం ఒక గుప్పెడు అటుకులు అయితే నానబెట్టుకోవాలన్నమాట. అవి లాస్ట్లో రుబ్బేటప్పుడు కొంచెం వేసుకుంటే దోశలు మాత్రం చాలా బాగా వస్తాయండి. ఇంకా నేను అలాగే రుబ్బేసి అయితే వేస్తాను. ఇంకా అందులోకి చట్నీ అయితే రోజు చూసిందే అండి, పల్లీ చట్నీయే. ఇంకా రొటీన్ ఇంకేమి చట్నీలు అయితే లేవన్నమాట. ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యి అయితే వెళ్ళాలి కదా, ఇంకా అందుకని ఇలా సింపుల్గా అయితే చేసాను. నాకైతే ఆనియన్స్ వేస్తే దోశలు అంతగా నచ్చదండి. మా హస్బెండ్కి అయితే ఖచ్చితంగా ఆనియన్స్ అయితే వెయ్యాలండి, లేకపోతే అసలు నచ్చదనమాట. నాకు మా పిల్లలకైతే అసలు నచ్చదు ఉల్లిపాయలు వేస్తే. ఇంకా మా తేజ చూసారు కదా, నేను వేస్తే వద్దంట, తనే వేసుకుంటానంది. బాగానే వేసుకుంది, ఫస్ట్ టైం వేసుకుంటుంది. అప్పుడప్పుడు ఇలా కిచెన్లోకి అయితే వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి తను ఏదో ఒకటి నేర్చుకుంటుంది. బాగానే వేసుకుంది తనకైతేని. తనకైతే బాగా కాలాలంట, కరకరలాడుతా కాల్చుకుంటుంది అనమాట. నేను కూడా అలాగనే వేస్తాను, కాకపోతే ఎవరి దానికే ఇష్టం కదా, అందుకే నేనే వేసుకుంటాను అంది. సర్లే నేర్చుకుంటుంది కదా అనేసి ఇచ్చేసి వచ్చేసాను నేను. ఇంకా మా తేజు అయితే ఇంక ఎర్రగా కాల్చుకుంటుంది. తనకైతే ఇందాక ఆల్రెడీ వేసాను దోశలు, అవి వద్దంటే ఆయన అవి అయితే పక్కన పెట్టేసి మళ్ళీ వేసుకుంటుంది. మనిషికైతే వేసి ఇచ్చానండి. ఇంకా వాడికైతే ఇంకా అల్లం చట్నీ ఉందనమాట, అందుకే కుదురుగా కూర్చుని అయితే బొమ్మలు పెట్టుకుని చూస్తున్నాడు. చూసారు కదా, వాడికైతే ఇంకా నచ్చితే తింటాడండి, లేకపోతే కోపమించి అసలు తిండు. మా తేజుకి వేసినవి ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ వేసి ఇచ్చేసాను. కాకపోతే తనకైతే కరకరలు ఆడాలంట, అందుకని మళ్ళీ తనైతే వెళ్ళి వేసుకుంది. తనకి వేసినవి అయితే నేను తింటున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా టిఫిన్ చేసేసి బయటికి వెళ్ళారండి. ఇంకా వచ్చేలోగా మేము ముగ్గురం అయితే రెడీ అవ్వాలన్నమాట. అవ్వకపోతే మాకు అయిపోద్ది, తిడతారు. ఇంకా అందుకని మేము ఫాస్ట్గా తినేసి రెడీ అయిపోతాం. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి రెడీ అయిపోయామండి. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను, తర్వాత నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి, వచ్చాకైతే ఆయన రెడీ అవ్వాలి.
నేను కట్టుకున్న చీర అయితే 3 సంవత్సరాలు అవుతుందండి తీసుకుని. ఆ చీర అయితే నాకు అసలు నచ్చదనమాట, కట్టుకోవడం అంతగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎత్తుపట్టినట్టుగా ఉంటుందన్నమాట. అందుకే నాకైతే ఈ చీర నచ్చదు అంతగాని. ఇంకా మా హస్బెండ్కి అయితే ఈ చీర ఇష్టం అండి, అందుకని కట్టుకోమన్నారు. అందుకని ఆయన కోసం అయితే కట్టుకున్నాను. మేమైతే రెడీ అయ్యి కిందకు వచ్చేసామండి. మేము రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి అక్కలు కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా అక్కలు మేము కలిసి వెళ్తున్నాము. అత్తయ్యలు అయితే పొద్దున్నే వెళ్ళిపోయారండి. ఇంకా ఇక్కడైతే మా చెట్టుని ఒక గులాబీ పువ్వు అయితే విడిచింది. ఇంకా అదైతే మా తేజుకు పెడుతున్నాను అనమాట కోసి. మా తేజుకి అంతగా ఇష్టం ఉండదు, కాకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటుంది, గులాబీ పువ్వు ఒకటే పెట్టుకుంటుంది. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే పొద్దున్నే వెళ్ళిపోయారు కదండి. మేమైతే ఇంకా తాతయ్యగా ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. చిన్న అత్తయ్య వాళ్ళు ఈ రోజైతే ఏటపోతులను వేసుకుంటున్నారండి. ఇంకా గుడి దగ్గర అయితే చాలా బాగుంటుంది. అంటే అమ్మవారు చెరువుల మధ్యనైతే వెలిసారండి. అక్కడైతే ఏటపోతులను అయితే వేసుకుంటున్నారు. చాలామంది వేసుకుంటారు అక్కడ. ఇంకా భోజనాలు అయ్యి ఇంకా అక్కడే వండుకుని అక్కడే పెట్టుకుంటారండి. ఇంకా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైము. కానీ ఈ రోడ్డు మాత్రం చాలా బాగుందండి. ఇంకా వెళ్ళే ప్రతి రోడ్డు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఆ పక్క ఈ పక్క మొక్కలే చాలా బాగుందండి చూడడానికి. మాకు అసలు ఎండ కూడా అనిపించలేదు. ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు ఇలాంటి రోడ్లో ప్రయాణం చేస్తే అనిపించింది. చాలా చల్లగా కూడా ఉంది. అంత నచ్చేసింది అనమాట ఈ రోడ్లో మాకు. చూస్తుంటే ఇంకా ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్లేస్ గురించి చెప్పక్కర్లేదండి. ఇంకా దగ్గరే కదా అనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి ఇంకా గుడికి అయితే కొంచెం దూరం అయితే ఉంటుందండి. అంటే వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి ఇంకొంచెం దగ్గరలోనే ఇంకా గుడి అయితేని, కానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అందరూ గుడి దగ్గరే ఉన్నారు. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. అంటే మేము వెళ్ళేసరికి 12:30 అలా అవుతుంది. ఇంకా అందుకని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా చెరువుల మధ్యన అయితే వెలిసారండి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అదే ఇంకా చూసుకుంటా వెళ్తున్నాము. రోడ్లు మాత్రం బాగాలేదు, గుట్టల్లా ఉన్నాయన్నమాట. ఇంకా ఎటు చూసినా ఇంకా రొయ్యల చెరువులు, చేపల చెరువులేనండి. ఇంకా లోపలికైతే వెళ్ళాలన్నమాట. రోడ్లు మాత్రం చిన్న చిన్న రోడ్లు, ఇంకా వేరే బండి ఏమన్నా వస్తే తప్పుకోవడానికి కూడా లేదు, అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కడో చూసారు కదా, ఇంకా లోపలికి ఉన్నది. ఇంకా ఈ వంతెన అయితే చిన్న వంతెనండి, ఒక బండే వస్తాకు ఉందన్నమాట. ఇంకా వేరే బండి వస్తే ఇంకా ప్లేస్ అయితే లేదు, అంత సన్నగా ఉంది. వంతెన మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ కాలువ కొట్టు అంటేనే కొంచెం ఎదరికైతే వెళ్ళాలండి. ఇంకా లోపలికి ఉందన్నమాట గుడి అయితేని. రేకు షెడ్లు అనమాట, అక్కడ వెలిసారండి ఇంకా అమ్మవారు అయితేని.
మేము వెళ్ళే ప్లేస్ ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బాగుంది. గుడి చెరువుల మధ్యలో ఉంది. అక్కడికి వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళు కూడా కనిపించారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా భోజనాలు పెట్టుకున్నారు. ఇంకా నేను మా ఫ్రెండ్తో బాగా ఎంజాయ్ చేశాను. మా ఫ్రెండ్తో బాగా ఆడుకుని భోజనం చేసేసాక వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా మమ్మీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
మేమైతే ఇంక ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసరికి చాలా జనం ఉన్నారండి. అంటే చాలామంది ఇక్కడ ఏటపోతులను అయితే వేసుకుంటున్నారు. ప్రతి సండే అయితే ఇంకెవరో ఒకరు అయితే ఇంకా గుడి దగ్గర భోజనాలు అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా మా చిన్న తల్లి అయితే బండి మీద పడుకుండిపోయి ఇప్పుడే లేచింది. ఇంకా ఎక్కడికి వచ్చామో కూడా తెలీదు, నెతుక్కుంటుంది అనమాట. ఇంకా ఇంట్లోనే ఉంటాం కదా, ఇంకా కొత్త ప్లేస్కి వచ్చేసరికి ఇలా నెతుక్కుంటుంది. ఇంకా గుడి అయితే చిన్న గుడి అండి. చుట్టూ అయితే రొయ్యల చెరువులు అయితే ఉన్నాయి కదా. జనం మాత్రం ఎక్కువగానే ఉన్నారు చాలామంది. ఈరోజు సండే కదా. ఇంకా రేకుల షెడ్లు అయితే ఇంకా భోజనాలు అయితే పెట్టుకోవడానికి అయితే ఇంకా రేకుల షెడ్లు అయితే రెండు ఉన్నాయి అనమాట. ఇంకా అలాగా ఇంకా ఎవరికాళ్ళే ఇంకా అలాగా భోజనాలు అయితే లోపల పెట్టేసుకుంటారు. ఇంకా గుడి ఎదురుగుండానే చిన్న చెరువు అయితే ఉందండి. ఇంకా చెరువు అయితే ఇంకా అందరూ కాళ్ళు కడుక్కోవడానికి అయ్యి బాగుందన్నమాట. ఇలాగా ఇంకా నాచు అయితే పట్టేసింది, ఇంకా జారిపోయేలా ఉందన్నమాట. ఇంకా పక్కనే చిన్న వినాయకుడి గుడి, ఎదురుగుండానే ఇంకా నంది విగ్రహం అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే మా అంశు నేను కాళ్ళు అయితే కడుగుతున్నాము. జారిపోయేలా ఉంది, అవి పట్టుకోవడానికి మాత్రం బాగానే ఉంది. నాచు పట్టేసిందండి. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే పక్క నుంచి చెప్తున్నారు వాడిని పట్టుకో పడిపోతాడనేసి. ఇంకా మా అంశు నేనైతే కాళ్ళు కడుక్కుని వచ్చేసాము. ఇంకా మేమైతే కాళ్ళు కడుక్కున్న తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళామండి. అమ్మవారు అయితే ఇంకా పరాలమ్మ అమ్మవారు అండి. ఇంకా లోపలికైతే వెళ్ళాము, నేను మా హస్బెండ్ పిల్లలమైతేని. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దండం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో చూసారు కదా.
దండం పెట్టుకోండి.
ఇంకా ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందండి. చుట్టూ రొయ్యల చెరువులు కదా, అందుకే చల్లగా గాలి అయితే వేస్తుంది. ఇంకా మేమైతే ఇంకా అందరం అలా గుడి దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. భోజనం చేద్దామంటే ఇంకా ఖాళీ లేదు, ఇంకెవరో ఒకరు చేస్తూనే ఉన్నారు. ఇంకా వెరైటీలు అయితే గారెలు, రొయ్యల బిర్యానీ, చికెన్ కర్రీ, ఇంకా మటన్ కర్రీ అయితే ఉందండి, సాంబారు. భోజనం చేయడానికి లేట్ అయ్యేలాగా ఉందని మా తేజకి ఆకలేస్తుందని మా మామయ్య తీసుకెళ్ళైతే పిల్లలిద్దరికి ఇక్కడైతే భోజనం పెట్టేశారండి. ఇంకా ఖాళీ లేదని ఇంకా మా మనిషి అయితే నాతో పాటు తింటానన్నాడు. ఇలాగా మా తేజ దాంట్లో అయితే తింటున్నాడు అనమాట, ఇద్దరు ఒక ప్లేట్లోని. ఇంకా ఇక్కడైతే కూర చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ఇంకా కూర అయితే వడ్డించడానికి బకెట్లు అయితే వేస్తున్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా భోజనం చేయడానికి అయితే వెళ్ళామండి. నాకైతే సాంబార్ భలే నచ్చింది, చాలా బాగుంది సాంబార్ మాత్రం. కూరలన్నీ చాలా బాగున్నాయండి. కాకపోతే నాకు సాంబార్లో ఉండే ముక్కలన్నీ చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడైతే మేము భోజనం చేసేసామండి. ఇంకా ప్రశాంతంగా కాసేపు అయితే ఇంకా ఇక్కడ.
ఇంకా చెట్ల కిందకైతే వచ్చేసాము. చాలా చల్లగా గాలేస్తుంది కదా ఇక్కడ. మా చిన్న తల్లిని కూడా ఇక్కడ కాసేపు అయితే ఆడిపించామన్నమాట. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే ఫోటో తీస్తానన్నారని ఇంకా అలా చూస్తూ ఉండిపోయింది. వాళ్ళ బాబాయ్ని అయితే ఇంకా క్యాప్ ఉంటే గుర్తుపడుతుందండి, క్యాప్ తీసేస్తే ఎవరో అనుకుంటుంది. ఎక్కువగా క్యాప్ పెట్టుకునే కనపడతారు కదా, అందుకనే క్యాప్లోనే గుర్తుపడుతుంది.
తేజు అదిగో లక్కీ తేజు. లక్కీ.
మేమైతే ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఎక్కువ ఇంకా చెట్ల కిందే ఉన్నామండి. ఎండగా ఉంది కదా, కొంచెం చల్లబడ్డాక వెళ్దాంలే అనేసి ఇంక ఇక్కడే ఉండిపోయాము చాలాసేపు. ఇంక అందరూ అలా గుడి దగ్గర అయితే కూర్చున్నారు. ఇంకా ఇక్కడ అయితే బాదంకాయల చెట్టు అయితే ఉందండి. కాయలు అయితే ఒగరుగా ఉన్నాయన్నమాట. చిన్నప్పుడైతే తెగ తినేసేదాన్నండి ఈ కాయలు అయితేని. ముగ్గిన కాయలు అయితే కొంచెం రెడ్ కలర్లో ఉంటాయి కదా, కాయలు అయితే భలే ఉంటాయి. అయినా కానీ కాయలు అయితే కొంచెం పుల్ల పుల్లగా భలే ఉన్నాయి. ఒకటైతే కోసుకుని తినేసాను ఇక్కడే. ఎక్కడైనా ఒక కాయ అయినా ముగ్గిన కాయ దొరుకుతుందేమో అనుకున్నాను కానీ ఎక్కడ ఒకటి కూడా కనిపించలేదు. ఇంకా అలా వెతుకుతూ ఉన్నాను అనమాట చెట్టు చుట్టూని, ఎక్కడా కనిపించలేదు నాకు. నేనైతే ఒక బాదంకాయ అయితే కోసుకొని తింటున్నానండి. అదైతే పుల్లగా ఒగరుగా ఉందన్నమాట. మనిషిని తినమంటే తినలేదు, వాడికి నచ్చలేదంట. ఇంకెక్కడైనా ముగ్గిన కాయలు దొరుకుతాయేమో అనుకున్నాను, ఎక్కడ కనిపించలేదు. చెట్టు అంతా ఇంక ఈ కాయలే ఉన్నాయి. మా హస్బెండ్ అయితే తిడుతున్నారనమాట, ఎందుకు అంత పచ్చికాయలు తింటావని. ఇంక ఇక్కడ అయితే మా బావగారు చిన్న మావయ్య అయితే ఇంకా చెట్టు కిందకు వచ్చి అయితే మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా మా మనిషి అయితే చెరువులో రాళ్ళు వేస్తున్నాడండి. ఇంకా మా చిన్న తల్లికి అయితే ఇంకా చాలా గాలి వేస్తుంది కాబట్టి బాగానే ఆడుకుంది. ఏడిపిస్తుందేమో అనుకున్నాం కానీ బాగానే ఆడుకుంది. మేమైతే ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇంక అందరము కలిపి ఇక్కడైతే ఫోటోలు దిగామన్నమాట. ఇంకా మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.